Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ద్రాక్ష పళ్ళతో halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంత ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చా అనిపిస్తుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా అయితే ఒక పావు కిలో సీడ్లెస్ ద్రాక్షను తీసుకొని చక్కగా శుభ్రపరచుకొని ఇలా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. చూడండి, మనం ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, పైన ఈ విధంగా మనకి మొత్తం జ్యూస్ అంతా కూడా ఫిల్టర్ అయిపోతుంది. ఈ పిప్పిని మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా టూ టైమ్స్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ పిప్పిని పడేసేయాలి. ఇప్పుడు మనము ఈ జ్యూస్ పక్కన ఉంచేసుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇందులోకి మనం ఫిల్టర్ చేసుకున్న ఈ గ్రేప్స్ జ్యూస్ అనేది కరెక్ట్గా కొలుచుకోవాలండి. మెజర్మెంట్స్ అనేవి మనం కరెక్ట్గా తీసుకుంటే halwa అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మనం తీసుకున్న ద్రాక్ష రసం ఎంత వచ్చింది, ఒక కప్పు కార్న్ఫ్లోర్కి మూడు కప్పుల జ్యూస్ అయితే సరిపోతుందండి. కాకపోతే ఇక్కడ నాలుగు కప్పులు వచ్చాయి కాబట్టి నేను ఇంకొక పావు కప్ అంతా కార్న్ఫ్లోర్ యాడ్ చేసేస్తున్నాను. ఇలా ఒక విస్కర్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఉండలు లేకుండా బాగా మిక్స్ అయిపోతుందండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. అలాగే కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ని కూడా తీసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే కొంచెం నెయ్యిని కూడా పక్కన ఉంచేసుకోవాలి. అలాగే ఒక గాజు కానీ లేకపోతే స్టీల్ బాక్స్ కానీ ఇలా నెయ్యితో బాగా గ్రీస్ చేసేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ అండి, అంటే వాటర్ మినల్ సీడ్స్, అలాగే కాజు, బాదం, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఈ విధంగా పక్కన ఉంచేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, అయితే కొంచెం నాన్ స్టిక్ ప్యాన్ కానీ అడుగు మందంగా ఉన్న ప్యాన్ కానీ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాం అనుకోండి, దానికి రెండు కప్పుల పంచదార, అలాగే ఒక వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి.
ఒక కప్పు.
ఈ పంచదార మనకి లైట్ తీగపాకం వస్తే చాలు, ఎక్కువగా ముదురు పాకం అలా ఏం రాకూడదండి. ఇలా పంచదార అంతా కరిగి లైట్ తీగపాకం రాగానే మనం ముందే మిక్స్ చేసుకున్నాం కదండి ద్రాక్ష రసంలో కార్న్ఫ్లోరు, దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా ఇలా తిప్పుకుంటూ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ విస్కర్ తీసుకుంటే మనకి ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసేసుకోవచ్చండి. ఇలా కొంచెం గట్టిపడేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ వేసేసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. మనం ఎంత ఫ్రెష్గా ఉన్న గ్రేప్స్ తీసుకున్నా గ్రీన్ కలర్లోకి రాదనమాట halwa. గ్రేప్స్ గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి మనము కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. నేను మొత్తం కూడా వేయలేదు చూడండి, కొద్దిగానే వేసేసాను.
ఇలా గట్టి పడినప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా ఒక వన్ స్పూన్ నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండాలండి. ఇలా ఒక టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ నెయ్యి అనేది వేసేసుకోవాలి. అంటే నెయ్యి మనకి బాగా పైన తేలుతూ ఉంటుందండి halwa అనేది రెడీ అయిపోయేటప్పుడు. చూడండి, halwa అనేది ఈ విధంగా ఉండాలి మనకు ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే నెయ్యి కూడా పైకి వదిలేస్తుంది చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ గ్రీస్ చేసి పెట్టుకున్న బాక్స్ ఉంటుంది కదా, స్టీల్ కానీ లేకపోతే గాజు కానీ, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక స్పాచులా తీసుకొని బాగా పైన ఒకసారి అంతా కూడా ఇలా చేసేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. మామూలుగా రూమ్ టెంపరేచర్లోనే ఒక టూ అవర్స్ దాకా వదిలేసేయాలి. టూ అవర్స్ తర్వాత చూడండి చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని అంచుల వెంబడి ఇలా ఒకసారి స్క్రాప్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లో కానీ లేదు అంటే వేరే ఏదైనా బాక్స్ మీద కానీ దీన్ని డిమౌల్డ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా డిమౌల్డ్ చేసుకుంటే చూడండి చక్కగా మనకి ఊడొచ్చేసేస్తుంది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చింటుందో మనకి halwa. చూడండి, చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉందో కదా, ఎక్కడ కూడా అంటుకోకుండా. అయితే ఇక్కడ నేను తీసుకున్న బాక్స్కి చిన్న బబుల్స్ ఉండడం వల్ల పైన అది డిజైన్ లాగా వచ్చేసిందండి. ఇక ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవడమే అన్నమాట. మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనము కత్తి అనేది పైకి ఎత్తుతూ ఉండాలండి, అలాగే ప్రెస్ చేయకూడదు అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి దాన్ని అలాగే పైకి తీసేస్తూ ఉండాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ పావు కిలో దానికి వచ్చేసి మనకి ఇక్కడ నేను చూపిస్తున్న సైజువి ఒక పది పైనే వచ్చాయండి. చాలా చూడండి ఎంత బాగుందో జెల్లీగా.
ఒక ఎయిర్ టైట్ డబ్బాలో మనం స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు ఇవి ఫ్రెష్గా ఉంటాయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ halwa. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మెజర్మెంట్స్ అనేది ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. మనం ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటే ఆ ఒక కప్పు కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకోవడానికి మూడు కప్పుల గ్రేప్స్ జ్యూస్ అయితే అవసరం అవుతుందండి. వీటికి స్వీట్నెస్ కోసం ఒక కప్పు కార్న్ఫ్లోర్కి మనం రెండు కప్పుల పంచదార తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. ఈ పంచదార అంతా కరిగి లైట్ తీగపాకం వచ్చేటప్పుడు మనం ముందే మిక్స్ చేసి పెట్టుకొని ఉంటాం కదండి కార్న్ఫ్లోర్ గ్రేప్స్ జ్యూస్, ఆ మిశ్రమాన్ని పోసేసుకొని మనం halwa అనేది ప్రిపేర్ చేసుకోవాలి. వీడియో చూసినందుకు మీకు thank you.